స్వాగతం, సుస్వాగతం. వికలాంగులకు సంబంధించినటువంటి హక్కుల చట్టంపై అవగాహన కార్యక్రమంలో పాల్గొనమని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 20 లక్షల మంది వికలాంగులు చాలా వైపు నుంచి ఫోన్లు చేయటం మీ నాయకుడు శ్రీనివాస్ గారి ద్వారా అడగటం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా 2016లో దేశవ్యాప్తంగా ఈ వికలాంగులని కాపాడాలి, వికలాంగులకు సంబంధించినటువంటి హక్కులు కొన్ని కల్పించాలనేటువంటి ఉద్దేశంతో వికలాంగుల హక్కుల రక్షణ చట్టం, దీన్నే The Rights of Disabilities Act 2006 అనేటువంటి పేరుతోటి పిలవటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా 2016లో ఈ చట్టం వచ్చినప్పటికీ చట్టం వచ్చింది, కానీ చట్టం ఉన్నట్టుగా ప్రభుత్వం ఏమాత్రం అవగాహన కార్యక్రమాలు చేయటం లేదు. దాంతోపాటు ఈ ప్రభుత్వం వికలాంగులకు సంబంధించినటువంటి హక్కుల్ని కాపాడటం కోసం, వికలాంగులని ప్రొటెక్ట్ చేయడం కోసం ఈ చట్టాన్ని అమలు చేస్తున్నటువంటి పాపాన్ని పోలేదు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గత 2016 నుంచి ఈ చట్టం ఉందనేటువంటి విషయం కూడా ప్రభుత్వం ఎవరికి చెప్పనటువంటి పరిస్థితి కనపడుతుంది. వికలాంగులకు తెలియనటువంటి పరిస్థితి, కలెక్టర్లకు, ముఖ్యమంత్రులకు, మంత్రులకు కూడా ఒక చట్టం ఉంది అనేటువంటి విషయం తెలియనటువంటి దారుణమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతా ఉంది. ముఖ్యంగా ఒక న్యాయవాదిగా ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి 20 లక్షల మంది హక్కులు కాపాడటం కోసం, ఈ చట్టాన్ని అమలు పరచడం కోసం ఒక న్యాయవాదిగా ఒక ప్రోగ్రామ్ని పెట్టి ఆ గౌరవ హైకోర్టులో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మూవ్ చేయడం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేయటం అనేది జరుగుతాం. సెక్షన్ 84 అని వికలాంగుల హక్కులకు సంబంధించినటువంటి చట్టంలో సెక్షన్ 84 ఉంది. 84 యొక్క ఉద్దేశం ఏంటంటే వికలాంగులని చాలామంది రకరకాలుగా దోపిడీకి గురవుతూ ఉంటారు. కొంతమంది భూములు పోతున్నాయి, కొంతమంది ఆస్తులు తీసుకుంటారు, కొంతమందికి సంబంధించినటువంటి వికలాంగుల యొక్క ఇండ్లు, ప్లాట్లు పక్కోళ్ళు దోపిడీ చేసి డబ్బులు గుంజుకున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇట్లాంటి వాటి మీద సంబంధిత వికలాంగులు ఏదైనా ఒక పోలీసులు పోతే పోలీసులు కేసులు నమోదు చేయాలి. పోలీసులు నమోదు చేసినటువంటి ఈ కేసుల్ని ప్రతి జిల్లా కోర్టులో, ప్రతి జిల్లాకు ఒక్కొక్క జిల్లాలో ప్రభుత్వం ఆదేశించింది. ఏమని, ప్రతి ఒక్క జిల్లాలో వికలాంగులకు సంబంధించినటువంటి కేసులు ట్రయల్ చేయడం కోసం, విచారణ జరపడం కోసం ఒక్కొక్క జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక వికలాంగులకు సంబంధించినటువంటి కోర్టులు ఏర్పాటు చేయాలని చట్టం చెప్తాను. అయితే కోర్టులు ఏర్పాటు చేశారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్లు ఏర్పాటు చేశారు. సెక్షన్ 85 ప్రకారంగా వికలాంగులకు సంబంధించినటువంటి చట్టం 85 సెక్షన్ ఏం చెప్తా ఉందంటే, పబ్లిక్ 84, 85 రెండు ఏం చెప్తున్నారంటే కోర్టులు ఏర్పాటు చేయాలి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ని అపాయింట్ చేయాలి. వికలాంగులకు సంబంధించినటువంటి ఏ కేసు అయినా సరే వికలాంగులు బాధితులుగా ఉన్నటువంటి కేసులు, లేదు కంప్లైనెంట్గా ఉన్నటువంటి కేసుల్ని ఈ స్పెషల్లీ ఏర్పాటు చేయబడినటువంటి స్పెషల్ కోర్టు, వికలాంగులకు సంబంధించినటువంటి కోర్టులు బదిలీ చేయాలి. చిన్న చిన్న కోర్టులు, జూనియర్ సివిల్ జడ్జి కానీ, సీనియర్ సివిల్ జడ్జి కానీ, జిల్లా జడ్జిలు ఈ కేసుల్ని విచారణ చేయడానికి అధికారం లేదు. మీకు విషయం తెలుసో తెలియదో, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీల మీద ఏదైనా దాడి జరిగితే, ఒక ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ అయితే, ఆ ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేసిన తర్వాత విచారణ అయిపోయిన తర్వాత ఆ కేసులన్నింటినీ కూడా ఒక స్పెషల్ కోర్టు ఉంటుంది, ఎస్సీ ఎస్టీల కోర్టు ఉంటుంది. ఆ కోర్టుకు విచారణ నిమిత్తం పంపడం అనేది జరిగింది. ఆ కోర్టు చేసేటటువంటి ఉద్దేశం ఏంటంటే, విచారణ ఏంటంటే ఎస్సీ ఎస్టీల మీద జరిగినటువంటి కేసులు, వాళ్ళ దరఖాస్తులు పెట్టినటువంటి, వాళ్ళ పెట్టిన దరఖాస్తుల మేరకు నమోదైనటువంటి కేసుల్ని ఎస్సీ ఎస్టీ కోర్టు విచారణ చేస్తుంది. అట్లే వికలాంగులు దరఖాస్తులు పెట్టినటువంటి కంప్లైంట్ పెట్టినా, దరఖాస్తులు పెట్టినా, లేదు బాధితులుగా ఉన్నా వాళ్ళు పెట్టినటువంటి కంప్లైంట్ల మీద కేసులు నమోదైతే దాంట్లో ఎస్సీ ఎస్టీ కేసులు కావచ్చు, ట్రెస్పాస్ కేసులు కావచ్చు, ల్యాండ్ గ్రాబింగ్ కేసులు కావచ్చు, లేదు రేప్ కావచ్చు, మర్డర్లు కావచ్చు, లేదు ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కావచ్చు, వికలాంగులకు సంబంధించినటువంటి కేసులు ఏది పెట్టినా వాళ్ళ దరఖాస్తుల మీద ఏ రకమైనటువంటి కేసులు నమోదైనా, దాంతోపాటు కొన్ని సివిల్ కేసులు కూడా ఉంటాయి. చట్టం ఏం చెప్తా ఉందంటే సివిల్ కేసులు కూడా ప్రత్యేకంగా వికలాంగులకు సంబంధించినటువంటి ఒక కోర్టు ఉంది, ఆ కోర్టులోనే విచారణ చేయాలనేది చట్టం చెప్తా ఉంది. కానీ ప్రభుత్వ అధికారులు పట్టించుకున్నటువంటి పరిస్థితి, న్యాయ విభాగానికి సంబంధించినటువంటి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అధికారులు పట్టించుకున్నటువంటి పరిస్థితి, దాంతోపాటు జిల్లా కలెక్టర్లకు అవగాహన లేనటువంటి పరిస్థితి, జిల్లా జడ్జీలకు లేదు రాష్ట్ర హైకోర్టుకు నోటీసులు పెట్టి కావలసినటువంటి సమాచారం ఇచ్చి ఈ ఎస్సీ ఎస్టీ కేసులు ఎట్లయితే నడుపుతుండ్రో, ప్రత్యేకంగా ఒక కేసులు ఒక కోర్టులో కేసులు నడుపుతుండ్రో అదే పద్ధతులలో వికలాంగులకు సంబంధించినటువంటి కేసులు నడపాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసినాం, న్యాయ శాఖకి రిప్రజెంట్ చేసినాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ Chief Justice of Telangana High Court గారికి కూడా మేము సమాచారం ఇవ్వటం, రిప్రజెంటేషన్లు చేయటం అనేది జరిగింది. ఈ GO MS number 472, ఇది 1/10/2020 నాడు ఈ జీవోని ఏర్పాటు చేశారు. ఏమని? కొత్త కోర్టులు పెట్టాలి వికలాంగుల కేసులు నడపడం కోసం, పబ్లిక్ ప్రాసిక్యూటర్ని అపాయింట్ చేయించాలి, ఈ కేసులన్నీ కూడా వికలాంగులకు సంబంధించిన కేసులన్నీ కూడా ఈ కోర్టులకు బదిలీ చేయాలి, నడపాలి అనేటటువంటిది ఆదేశం ఇచ్చారు. అది అమలు జరగటం లేదు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి వికలాంగులందరినీ మేము కోరేది ఏంటంటే, మీరు పెట్టినటువంటి కంప్లైంట్ల మీద ఎక్కడెక్కడ ఏ ఏ కేసులు నమోదైనాయి, అది ట్రెస్పాస్ కేసు అయిందా, రేప్ కేసులా, మర్డర్ కేసులా, ప్రాపర్టీ డిస్ప్యూట్ కేసులా, లేకపోతే ఇంకైనా దొంగతనం కేసులా, ఏ రకమైనటువంటి కేసు అయినా సరే వికలాంగులు బాధితులుగా ఉన్నటువంటి కేసులు ఉన్నప్పుడు వాటన్నిటినీ మాకు మీరు సమాచారం ఇవ్వండి. మీ వికలాంగుల సంఘానికి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు ఉన్నారు, వారి దృష్టికి తీసుకురండి, మీ కేసుల యొక్క వివరాలు ఇవ్వండి. మేము గౌరవ చీఫ్ జస్టిస్ గారికి రిప్రజెంట్ చేస్తున్నాం, ఇంకా కొన్ని విషయాలు మేము చేస్తున్నాం. మీ కేసులన్నింటిని కూడా వికలాంగుల కోర్టులకు, స్పెషల్ కోర్టులకు బదిలీ చేయించి తొందరగా విచారణ జరిపించి న్యాయం జరిగేటందుకు గాను కావలసినటువంటి ఏర్పాటు చేస్తామని, దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతూ సెలవు.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.